ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం కలువాయి మండలంలో జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అనే కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి రిలే నిరాహార దీక్షలో వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కలువాయి మండలవాసి ఎస్ఎస్ఆర్ నాయుడు గారు పాల్గొని సంఘీభావం తెలిపి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది.
ఈ విభజన కావచ్చు, అదేవిధంగా జిల్లాల విభజనలు కావచ్చు, మరలా మన కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని గుంటూరు, గూడూరు డివిజన్లో చేర్చాలని, తిరుపతి జిల్లాలో ఉంచాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఎందుకంటే ఎప్పటి నుంచో గత వంద సంవత్సరాల నుంచి కూడా ఈ కలువాయి, పొదలకూరు, నెల్లూరుకి అనుభవ సంబంధాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే మనకి ట్రాన్స్పోర్టేషన్, బస్సు సౌకర్యం కావచ్చు, లేకపోతే కార్లు కావచ్చు, ఆటోస్ కావచ్చు, అదేవిధంగా మన బంధుత్వాలు కావచ్చు, అన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఇది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం అని చెప్పి కూడా అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా మనకు తిరుపతి జిల్లా వచ్చినట్లయితే మనం అక్కడికి ఇది కలెక్టర్ ఆఫీస్ కానీ అటు వెళ్ళాలంటే కూడా చాలా మనకు టైం అంతా కూడా వృధా అయ్యేటువంటి పరిస్థితి. ఉదయం ఆరు గంటలకు బయలుదేరితే అక్కడ పదకొండు గంటలకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. అలా మనం పని చూసుకొని అక్కడి నుంచి రావాలంటే మనకి ఒక పూట అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అది మనకి ఏమాత్రం సమంజసం కూడా కాదని చెప్పి కూడా మన అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే నేను ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పిఎన్ మాధవ్ గారి గారు కానీ, అదేవిధంగా గత అధ్యక్షులు పార్లమెంటు సభ్యులు రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరి గారు కావచ్చు, అదేవిధంగా మా యొక్క గురువు మన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పథంలో ముందు తీసుకెళ్లాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి మన ముప్పరపు వెంకయ్య నాయుడు గారు, వారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా ఇవన్నీ చెప్పిన తర్వాత ఇది చెప్పింది వాస్తవమే, మనం కూడా మాట్లాడదామని కూడా చెప్పి కూడా హామీ ఇచ్చున్నారు. మనందరం కూడా జేఏసీ తరఫున మన రాపూరే కాదు, అదేవిధంగా మన కలువాయే కాదు, రాపూరు, సైదాపురం కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈ మూడు మండలాలను కూడా మనం తిరుపతి జిల్లాలో కాకుండా నెల్లూరు జిల్లాని యథాయుతంగా కొనసాగించాలని చెప్పి మేము కూడా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి వెంకటగిరి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కలువాయి, రాపూరు, సైదాపురం సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా అక్కడ పిలవడం జరుగుతుంది జరుగుతుంది. అక్కడ ఒక తీర్మానం కూడా ఈరోజు చేయదలుచుకున్నాము. అది చేసిన తర్వాత రేపు పద్నాలుగో తారీఖున రేణిగుంట దగ్గర వాజ్పేయి గారి విగ్రహ ప్రతిష్టాపన కోసం రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా రాష్ట్రం సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు అందరూ కూడా అక్కడ వస్తున్నారు. అక్కడికి మనం కలువాయి, రాపూర్, సైదాపురం సంబంధించినటువంటి అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకులను, ఒక భారతీయ జనతా పార్టీ కాకుండా కూటమి సంబంధించిన నాయకులు కావచ్చు, అదేవిధంగా వైసీపీ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, ఏ అయితే పార్టీలు ఉన్నాయో కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, పార్టీలకు సంబంధం లేకుండా అందరిని కూడా ముఖ్యమైనటువంటి నాయకులు తీసుకెళ్లి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. అవసరమైతే మనందరం కూడా కలుసుకొని మాట్లాడుకొని ఒక వారం వారం రోజుల లోపలనే మనం విజయవాడకి వెళ్ళి అక్కడ కొంతమంది మినిస్టర్లతో, అదేవిధంగా లోకేష్ గారితో మన అవసరాన్ని బట్టి ముఖ్యమంత్రి గారి కూడా అపాయింట్మెంట్ తీసుకొని ముఖ్యమంత్రి గారికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయం ఈ రోజు కూడా మేము కురుగొండ్ల రామకృష్ణ గారి కూడా సాయంకాలం చర్చించేటువంటి అవకాశం ఉంది. వారితో కూడా మాట్లాడి వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలు తీసుకొని మన యొక్క ఈ మూడు మండలాన్ని ఇప్పుడైతే ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా కంటిన్యూ చేయాలని, ఈ నెల్లూరు జిల్లాలోనే కంటిన్యూ చేయాలని ప్రతిపాదన తీసుకొచ్చి ఇది మన అందరం కూడా సఫలీకృతం అవుతాం. ఏమాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. కానీ మనందరం చేయాల్సినటువంటి ఉద్యమం ఒకటే. ఇక్కడ కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఈ పునర్విభజనలో మనకి తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు అనే కార్యక్రమాన్ని అందరూ బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో బస్టాండ్లో కూర్చొని పది మంది నాయకులు చేస్తున్నారులే, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఎవరు ప్రజలు అనుకోవడం అనుకోకూడదు. అందరూ కూడా సహకరించి మీ ఖాళీ టైంలో వచ్చి కూర్చొని వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపి అందరూ మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఏమైనా మద్దతు ఇచ్చినప్పుడు.